ఈరోజు అనంతపురం నగరంలో భారీ ఎత్తున జనసేన పార్టీలోకి యువత ఈరోజు రావడం జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా ఇప్పుడు రాజకీయం వేడెక్కిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం కేవలం ఎలక్షన్కు నాలుగు ఐదు నెలలు మాత్రమే ఉంది, రెండు మూడు నుంచి నాలుగు నెలలు మాత్రమే ఉంది కాబట్టి. అయితే ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఈరోజు వైసీపీ పార్టీని ఎదుర్కోవడానికి సంసిద్ధమయ్యారు. అనంతపురం నగరంలో జనసేన పార్టీ కూడా ఈరోజు బాగా యువతకు ఆకర్షిస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు నజీరు వారి బృందం కూడా ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు టీసీ వరుణ్ గారు మనతో పాటు ఉన్నారు. అన్న చెప్పండి, ముఖ్యంగా ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా టీడీపీ జనసేనతో కలిసింది కాబట్టి జనసేన పని అయిపోయింది, కేవలం టీడీపీనే అనే రకంగా ఉంది. అయితే దానిపైన మీరు ఏమంటారు?
అది ఎవరన్నా అనండి.
అంటే ప్రజల్లో భావన, అందుకోసమే ఇప్పుడు యువత అయితే దీనిపైన ఆకర్షిస్తూ ఉందనే తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు టీడీపీతో పొత్తుగా ఉంది కాబట్టి జనసేన ఎక్కడ పోటీ చేస్తుందో, ఏ విధంగా నాయకత్వం తీసుకుందా అనే సంక్షోభంలో ప్రజలు ఉన్నారు. దానిపైన క్లారిటీ ఇవ్వండి.
ఇవన్నీ అది మీరు ఎందుకు ఈ మాట ప్రస్తావించారో నాకు తెలియదు, కానీ this is wanted question, but దానికి సమాధానం ఇస్తా ఉన్నాం మేము. ఇది ఒక ఇమ్మెచ్యూర్డ్ టాక్ అంటాను నేను. ఈరోజు జనసేన పార్టీ పరిస్థితి అదైతే, ఈరోజు మా నజీం భాయ్ వచ్చి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇక్కడ జాయిన్ అవ్వరు. ముఖ్యంగా జనసేన పార్టీ చాలా బలంగా ఉంది, చాలా బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ చాలా బ్రహ్మాండంగా ముందుకు పోతుందన్న పవన్ కళ్యాణ్ గారు ఒక గట్టి నిర్ణయం రెండు సంవత్సరాల ముందు ఆయన తీసుకున్నారు, ఒక నిర్ణయం తీసుకున్నారు. జగన్ని దింపాలా అంటే వ్యతిరేక ఓటు ఏదైతే ఉంటుందో అది చీలకూడదని చెప్పేసి ఆయన నిర్ణయం ఏదైతే ఉంటుందో తీసుకున్నారు. ఆ నిర్ణయానికి ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమో కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమో కానీ, ఇటు పార్టీలో లైక్ ఇరు పార్టీల కార్యకర్తలు అయితేనేం కానీ అందరూ బ్రహ్మాండంగా ఆ నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఖచ్చితంగా బ్రహ్మాండంగా అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో ఇరు పార్టీల నాయకులు కార్యకర్తలు అయితే కానీ బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. బ్రహ్మాండమైన జాయినింగ్స్ ఇరు పార్టీల్లో జరుగుతున్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అనంతపురం జిల్లా అధ్యక్షుడిగా చెప్తున్నాను, పద్నాలుగు నియోజకవర్గాలకు పద్నాలుగు నియోజకవర్గాలు జనసేన టీడీపీ జెండా ఎగరేసే అవకాశం కూడా మా అనంతపురం జిల్లాలో ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటాను.
అయితే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ ఇక్కడ నిలబడితే మేము మద్దతు ఇస్తాము అని చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిలబడే అవకాశం ఉందంటారు?
అది మా నాయకుడు ఒక నిర్ణయం అన్న మా అదృష్టం. మా నాయకుడు మా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తే మా కోరిక అందరూ కూడా, మా నాయకులందరూ, మా కార్యకర్తలందరూ, మా తోటి జనసేన కోరిక అంతా కూడా అదే. ఖచ్చితంగా మా నాయకుడు ఇక్కడ నిలబడతాడంటే మాకు అంతకన్నా కావాల్సింది మా అదృష్టం. అది అదృష్టంగా భావించి, ఎందుకంటే రాయలసీమ వెనకబడిపోయిన ఇది ఉన్న అనంతపురం జిల్లా ముఖ్యంగా వెనకబడిపోయిన జిల్లా అని చెప్పి చాలా ప్రేమ పవన్ కళ్యాణ్ గురు గారికి కూడా. సో ఖచ్చితంగా నిలబడితే బ్రహ్మాండంగా ఇటుపక్క అన్ని నియోజకవర్గాల్లో కూడా సీట్లు కూడా మంచి ఓటింగ్ శాతం కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్పి మీకు తెలియజేసుకుంటాను.
అయితే ఇప్పుడున్న ఇక్కడ నియోజకవర్గాల్లో జనసేనకి ఎక్కడైనా ఇప్పుడు అవకాశం వచ్చే పరిస్థితి ఉందా ఇక్కడ? అంటే ఎక్కడైనా ఈ నియోజకవర్గాల్లో?
అదే అన్న, నేను ఏమంటానంటే ఆ స్థాయిలో మా నాయకుడు చాలా క్లారిటీగా చెప్పారు. ఏ నిర్ణయం అయినా కానీ, సీట్ల గురించి అయితేనే కానీ, ఏ నిర్ణయం అయితేనే కానీ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారే తీసుకుంటారు. ఇటుపక్క పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వాళ్ళిద్దరు కలిసికట్టుగా మాట్లాడుకొని ఏ సీట్లు ఎక్కడేమైనా వాళ్ళు మాట్లాడుకుంటారు తప్పితే మా పనంతా ఒకటే. జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాం, ఇక్కడ ఇంతమంది క్యాడర్ ఉన్నారు. మా పనంతా పార్టీ బలోపేతమే, పార్టీ కృషి కోసం మేమందరం పనిచేస్తున్నాము. ఖచ్చితంగా పార్టీని ఇదే రకంగా ముందు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటాం.
అయితే టీడీపీ ప్రోగ్రామ్స్కి జనసేన ప్రోగ్రామ్స్కి అంటే డివైడ్ డివైడ్గానే మీరు అభివృద్ధిలోకి ప్రజల్లోకి వెళ్తారా, లేకుంటే ఈ రెండు దాన్ని కంబైన్ చేసుకుంటూ ప్రజల్లోకి తీసుకుని వెళ్తారా?
సమస్య లేదన్నా కలిసికట్టుకునే మీరు నిన్న కూడా చూసినారు, అంగన్వాడీ టీచర్స్ కార్యకర్తలు ధర్నా కూడా టీడీపీ జనసేన కలిసిపోయింది. అనంతపురం అర్బన్లో అయితేనే కానీ జిల్లాలో అయితేనే కానీ పద్నాలుగు నియోజకవర్గాల్లో అందరూ కలిసికట్టుగా చేసుకుంటున్నారు. ముఖ్యంగా అనంతపురం అర్బన్లో కూడా మీరు చూశారు, భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమానికి కూడా మేము హాజరయ్యాము. ప్రభాకర్ చౌదరి గారు అలాగే ఆ రోజు వచ్చి హాజరయ్యారు, లాంచ్ చేసాం కార్యక్రమాన్ని. టీడీపీ పార్టీ కార్యకర్తలు అయితే కానీ జనసేన పార్టీ పార్టీ కార్యకర్తలు కలిసికట్టుగా క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు, అందరూ కలిసికట్టుగా పనిచేసుకుంటున్నారు. సో ఎటువంటి భేదాభిప్రాయాలు ఏమి లేవు ఎవరికే కానీ, బ్రహ్మాండంగా ముందుకు పోతుంది, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో ముందుకు పోతుంది. ఖచ్చితంగా మేము రాబోయే గవర్నమెంట్ జనసేన టీడీపీ అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న పరిస్థితుల గురించి అన్నగారు చక్కగా వివరించారో. అయితే జనసేన టీడీపీ పార్టీలు ఖచ్చితంగా కలిసికట్టుగా పనిచేసి రానున్న రోజుల్లో సీఎంని చేసుకునే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు పార్టీలో చేరిన నజీం గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారు ఉద్దేశం ఏంటి, అసలు ఈ పార్టీలోకి ఎందుకు రావాలనుకున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, పరిస్థితులు ఇలా ఉన్నప్పుడు మీరు ఈ పార్టీ పైన ఎందుకు మొగ్గు చూపడం జరుగుతుంది?
ఒకటే మనం ఆలోచించాలా, ఈ రాష్ట్రంలో అరాచక పాలన ప్రజలు విసిగించుకున్నారు. ప్రజలు ఎప్పుడైతే విసిగించుకున్నారో దాన్ని నిలదీసే నాయకుడు, ప్రతిపక్ష నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు సంపూర్ణంగా ఆయన పర్ఫార్మెన్స్, ఆయన ఆయన ఆ వ్యతిరేకత, ప్రజల్లో ఉన్న వ్యతిరేకతని ఆయన రూపంలో ఆయన వాయిస్ ద్వారా తెలుపుతున్నాడు ప్రభుత్వానికి, మీరు మారండి, ప్రమాదం ముంచుందని. వాళ్ళు మారరు. అటువంటి నాయకుడు ఈరోజు ఆయన పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. అంతో ఇంతో అనుభవం ఉన్న, గతంలో ముఖ్యమంత్రి పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవాన్ని కూడా ఆయన ముందర పెట్టుకొని కలిసి నడచల్లా, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలా, లేకపోతే అంధాకారం అవుతుంది. ఒక్క అవకాశమని వచ్చిన జగన్మోహన్ రెడ్డి రేపు వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు కావాలంటున్నాడు. ఆయన నిజం చెప్పాలంటే ఆయన సైకోనే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కావాలని ఇంతవరకు ఈ దేశంలో ఎవరు కోరుకోలే. ప్రతిపక్షం అనేది ఉండాలా, పాలక పక్షాన్ని నిలదీయాలి, ఒకరు ఇద్దరు ఉండండి అయ్యా అని చెప్తారు. కానీ ఇంతటి సైకో ఆలోచన ఉన్న జగన్మోహన్ రెడ్డిని దింపాలంటే పవన్ కళ్యాణ్ గారే ఒకటే బలమైన నాయకుడిని నమ్మి ఈ పార్టీలో రావడం జరిగింది.
చూశారు కదండి, ఏదైతే ఎందుకు రావడం జరిగింది అనే బలమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా వైసీపీని ధీటుగా ఎదుర్కొనే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని అదే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న దానికి మేము మద్దతుగా ఈరోజు జనసేన పార్టీలోకి రావడం జరిగిందని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉంటుంది అనంతపురం డి త్రీ న్యూస్.